నెల్లూరు నగర పరిధిలోని పలు వినాయక మండపాలను మంత్రి నారాయణ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగర పరిధిలోని గచ్చుకాలువ సెంటర్, జేమ్స్ గార్డెన్, రేబాలవారి వీధి, సిఆర్పి డొంక, కోదండరామపురం, ఏసీనగర్, బాలాజీనగర్, ఆదిత్యనగర్ మండపాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గచ్చుకాలువ సెంటర్లో గత ఐదేళ్లుగా చిరంజీవి అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నారని అన్నారు. వారికి స్వామి ఆశీస్సులతో పాటు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నానన్నారు.
చాలు. అచ గోత్రస్య నారాయణ నామధేయస్య జయ బోలో గణేష్ మహారాజ్ కి. యజమానస్య మనో వాంఛ యజమానస్య.
పూర్ణం దదాతే పదవ్యో దానేది ఏకదా బ్రాహ్మణ ఉపహరతే ఏకదైవ యజమానః. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. వృషభాద్రేశ్వర ఏవ దైవదన్నః కరతలకమలే సర్వదా ధాన్యలక్ష్మీ నిఖిల గుణాగణాడంబరే ధాన్యం ధనం పదం భగవత్ర నామ శ్రీనివాసాయ మంగళం. సర్వసిద్ధే సర్వతేనాప్నోతి సర్వం జయతే.
గచ్చు కాలువ సెంటర్లో చిరంజీవి అసోసియేషన్ వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి వినాయక చవితికి వినాయక విగ్రహం పెట్టడం, పూజించడం అది జరుగుతుంది. ఈరోజు నేను యాక్చువల్గా ఇక్కడికి రావటం, ఆ యొక్క విఘ్నేశ్వరుని పూజించడం జరిగింది. వీళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కంటిన్యూస్ కాకుండా. వారిని ప్రత్యేకంగా చిరంజీవి అసోసియేషన్, చిరంజీవి అసోసియేషన్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
అవును సార్. Thank you sir.
ప్రతి ఒక్కరూ ఆ భగవంతుడి దయ దయ వల్ల ఆర ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ రాష్ట్రం అన్ని విధాల ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.